బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు. ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్లనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదమరాజు, జబర్దస్త్ కమెడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు. ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్లనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదమరాజు, జబర్దస్త్ కమెడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు. ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్ళనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదవరాజు, జబర్దస్త్ కమెడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు.
ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్లనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదమరాజు, జబర్దస్త్ కమెడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు. ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్లనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదమరాజు, జబర్దస్త్ కమెడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ కి సమయం ఆసన్నమైంది. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ని పరిచయం చేయనున్నాడు. ఇక హౌస్ లోకి వెళ్లేది వీరే అంటూ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. వీరిలో నిజంగానే ఎవరు కంటెస్టెంట్ గా వెళ్ళనున్నారనేది సస్పెన్స్. బిగ్ బాస్ నిబంధనల ప్రకారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ ముగిసే వరకు కంటెస్టెంట్స్ ల పేర్లు బయటకి రాకూడదు. ఫస్ట్ ఎపిసోడ్ లో హోస్ట్ నాగార్జున ఒక్కొక్కరిగా పరిచయం చేస్తాడు. అయితే అధికారిక ప్రకటనకు ముందే కంటెస్టెంట్స్ ల పేర్లు లీక్ అవుతున్నాయి. దీనికి కొన్ని కారణాలున్నాయి. యాదవరాజు, జబర్దస్త్ కమేడియన్ పవిత్ర, నటుడు ఆదిత్య ఓం, నటి సనా, సీరియల్ హీరోయిన్స్ తేజస్విని గౌడ, యశ్వి గౌడ అలాగే నిఖిల్ ఎంపికైన కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఉన్నారట. బెజవాడ బేబక్క, అంజలి పవన్, కిరాక్ సీత, సింగర్ సాకేత్, బంచిక్ బబ్లుతో పాటు పలువురు పేర్లు big Bigg Boss Telugu eight contestants list లో వినిపిస్తున్నాయి. అనూహ్యంగా మాజీ కంటెస్టెంట్స్ సైతం ఎంట్రీ ఇస్తున్నారనేది తాజా News. గత ఎనిమిది సీజన్స్ లో పాల్గొన్న మాజీ కంటెస్టెంట్స్ నుండి కొందరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్ గా చేరనున్నారట. శోభా శెట్టి, హరితేజ, యాంకర్ శివ, పునర్నవి మరోసారి బిగ్ బాస్ హౌస్ లో కనిపిస్తారనేది ప్రచారం జరుగుతుంది. ఈ వార్తల్లో నిజం ఎంత అనేది తెలియదు కానీ మరి దీనిపై క్లారిటీ రావాలంటే Bigg Boss Telugu eight grand launch event వరకు ఆగాల్సిందే. ఇక వరుసగా ఆరోసారి నాగార్జున బిగ్ బాస్ షో హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. సీజన్ త్రీ నుండి నాగార్జున కొనసాగుతున్నారు. ఆయన సారథ్యంలో బిగ్ బాస్ తెలుగు సక్సెస్ఫుల్ గా కొనసాగుతుంది. రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగు ప్రారంభమైంది. ఫస్ట్ సీజన్ కి హోస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ వ్యవహరించారు. తనదైన శైలిలో హోస్టింగ్ చేసి సీజన్ వన్ ని సక్సెస్ చేశాడు. నటుడిగా బిజీ అయిన ఎన్టీఆర్ బిగ్ బాస్ నుండి తప్పుకున్నాడు. ఇక రెండో సీజన్ కి నాని హోస్టింగ్ చేశాడు. అతడి హోస్టింగ్ కి మిక్స్డ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో నాని కూడా తప్పుకున్నాడు.